తర్వాత అత్యంత పేదలుండి గుడిసెలు ఉండి లేకపోతే ఏదైనా కొట్టుకుపోయిన వాళ్ళు ఉంటే ఇందరమ్మ ఇండ్లు ఇచ్చే అర్హత ఉంటే ఒక స్పెషల్ దీని కింద అయినా మనం కాన్స్టిట్యెన్సీ వైజ్ ఇచ్చే కోట కాకుండా అవసరం అనుకుంటే ఏమైనా అదనపు కోట అయిన కూడా ప్రభుత్వం ఇస్తుంది అట్లా ఇండ్లు కోల్పోయి నిరాశ్రయులైన వాళ్ళని కూడా లిస్ట్ అవుట్ చేయండి వాళ్ళకు కూడా మనం కొంత మేరకు ఇండ్లు ఇవ్వగలిగితే ఇవ్వచ్చు అదేవిధంగా ఇంతకుముందు వెళ్ళిన కాలనీలలో వాళ్ళు ఇళ్ళ పట్టాలు ఇళ్ళకు సంబంధించిన అంశాలు కూడా చెప్పించారు కలెక్టర్ గారు లోకల్ మున్సిపల్ కమిషనర్ గారు ఫీల్డ్ విజిట్ చేసి ప్రభుత్వ భూమిలో ఆల్రెడీ పట్టాలు ఇచ్చుంటే వాళ్ళకి ఇల్లు ఎట్లు ఇవ్వాలి పట్టాలు ఇవ్వకుండా ప్రభుత్వ భూమిలో వాళ్ళు ఇల్లు కట్టుకుని ఉంటే వాళ్ళకి పట్టాలు ఎట్లు ఇవ్వాలి కొన్ని భూ కొన్ని దగ్గర సికం ల్యాండ్లల్లో ఎంప్రోచ్ అయ్యారు చెరువులలో సికం ల్యాండ్లలో మనము పట్టాలు ఇవ్వడానికి కుదరదు కాబట్టి ప్రత్యామ్నాయం ఏం చేయాలన్నా కూడా మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని చేసుకోవాలి పర్టికులర్గా గా వరంగల్ లో మున్సిపల్ అండ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ మిస్సింగ్ ఇమ్మీడియట్ గా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు సంబంధిత అధికారులు మున్సిపల్ అండ్ ఇరిగేషన్ మినిస్టర్ మున్సిపల్ అండ్ ఇరిగేషన్ అధికారులు కూర్చొని కాంప్రహెన్సివ్ గా హన్మకొండ అండ్ వరంగల్ మొత్తానికి మీరు కాంప్రహెన్సివ్ ప్లాన్ చేసుకోవాలి